మా నుంచి వరదలు వస్తున్నాయి ఏం చెప్పమంటారండి దేవరంలో బిట్ట బిందు మాధవి ఆపకుండా ఆరు వేల బిందులు నీళ్లతో స్నానం చేసి రికార్డు స్థాపించారట అమ్మగారు ఏడు వేల నీళ్లతో స్నానం చేసి బిందు మాధవి బిరి తెచ్చుకొని కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నారు బింద్య మాధవ నా బంధు మాధవంత అయినా దానికి నీళ్ళు ఎక్కడ విదా ఇప్పటికి మూడు ట్యాంకర్లతో నీళ్ళు తెప్పించారండిగా అయితే నేను దాచుకున్న డబ్బు అంత నీడల్లో కలిపేసింది అనమాట మళ్ళా సంపాదించుకోవాలి రే నోట పడకొండో ఎస్ సార్ నువ్వు ఆ యార్ పట్టు చూడు ఒక అబ్బో ఏటో అనుకున్నాను గురువు గారికి గొప్ప కండబాలం ఉంది ఏ మాట కామాటే చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో మన కొట్టేవాడు హోల్ ఇండియా మొత్తం మీద లేడయ్యా ఏ ఇంకోసారి అర్థమో పన్నే అలాగేనండి అది ఓడిపోయాను సార్ ఎందా ఐదు ఇంకోసారి వేస్తున్నాం పన్నే అలాగే సార్ ఎంత ఐదు ఎరా పరాస్కల్ గా ఉందా చెయ్యి లూజ్ లూజ్ గా వదిలేసి డబ్బులు ఇచ్చేస్తాను బలంగా పట్టా నిజంగా ఓ పట్టు పట్టమంటారా పట్ట ఇవాళ నువ్వు నేను తేలిపోవాలా కమాన్ చేసినాడు చేసినావు ఎట్లా అండి రౌడీ దాన్ని అన్ని అని లాకప్లో సార్ బలంగా పట్టమంటే పట్టం సార్ బలం ఇది ఇట్లా మొదటి చచ్చినాడా ఎలా ఆడుకోండి అంతలో నా ఇంకా ఎంతసేపు మహాప్రభు ఈ మట్టి పట్టి ఇంకొక కంటుంటే ఒంటికి మంచిదయ్యా ఈ చెమ్మంతా ఎగిరిపోవాలా ఈ చెమ్మ ఎగిరే లోపు మన కళ్ళు చెమ్మగిల్లుతాయేమో మహాప్రభు ఇట్లా మనల్ని ఎవరు చూసినా ప్రమాదమే చూ వాళ్ళు చూస్తే వాళ్ళ కోతులు తప్పించుకొచ్చాయని పట్టుకెళ్ళిపోతారు జనం ఎవరైనా చూస్తే ఇతర గ్రహాల నుంచి ఎవరో వచ్చారండి రాళ్ళు కొడతారు ఇంకా ఎంతగా కడిగేసుకుందావా మహాప్రభు తిర్తి చేస్తా ఇట్లాగే కాసేపు వెళ్తాను ఇది కథ పోనీ స్టోరీ అనుకోండి మహాప్రభు తిత్తి దేస్తా ఈ కథ సినిమాగా తీస్తే నేను అనుకుంది అలా ఓ ఊరు ఊరంతా పస్తుండి నాకు ముస్తేయాల్సి వస్తాయి అరే ఈ నాన్నీ చెప్పలేను సినిమాకి పనికొచ్చే ఒక్క కథ కూడా చెప్పలేని నువ్వేం కవి అసలు నేను గొప్ప కసి చెప్తాను ఇనుకో మధ్య తరగతి ఏదో ఆయాలా నన్ను తిట్టానా లేదు సినిమా పేరు చెప్పా పేరు తిట్టులో ఉంది మహాప్రభో పేరులో తిట్టుంటేనే సినిమా హిట్ అవుద్దయా తెర నగవంగానే హీరో ఓ కాపీ వాటర్కి వెళ్తాడు సర్వర్ రాగానే హీరో ఏమున్నాయని అడిగాడు అప్పుడు సర్వరు ఇడ్లీ రవ్వ ఇడ్లీ ఉప్మా కిచిడి పెసరట్టు మినపట్టు రవ్వట్టు మసాలా అట్టు బాతు టమాటా బాతు బోండా బజ్జి మైసూరు బజ్జి మిరపకాయ బజ్జి అరటికాయ బజ్జి తమలపాకు బజ్జి లడ్డు బందరు లడ్డు రవ్వ లడ్డు మిఠాయి పీచు మిఠాయి బందరు మిఠాయి బొంబాయి మిఠాయి కలకత్తా మిఠాయి హల్వా పాలకోవాల్వా మైసూరుపాకు అమలాపురం కాజా భీమవరం బాజా పెద్దాపురం కూజా కొన్నాయంటాడు అప్పుడు ఈరో అట్టుతే అన్నాడు అప్పుడు సర్వరు ఏ అట్టు పెసరట్ట మసాలా అట్ట ఎంఎల్ఏ అట్ట నూనెసి కాల్చాలా నెయ్యేసి కాల్చాలా నీళ్ళోసి కాల్చాలా పెట్రోలు పోసి కాల్చాలా కిరసనాలు పోసి కాల్చాలా డీజిల్ వేసి కాల్చాలా అసలు కాల్చాలా వద్దా అని అడిగాడు అప్పుడు ఈరో పెసరట్టు నెయ్యేసి కాల్పిస్తమన్నాడు కాపీ కూడా తెమ్మన్నాడు అప్పుడు సర్వరు ఏ కాపీ మామూలు కాపీ యా స్పెషల్ కాపీ యా బుర్రు కాపీకేపా బ్లాక్ కాపీ యా వైట్ కాపీ యా హార్డ్ కాపీ యా కోల్డ్ కాపీ కావాలా వద్దా కావాలంటే ఎన్ని చెంచాలు అని అడిగాడు అప్పుడు హీరో మామూలు కాపీ తెమ్మన్నాడు అప్పుడు సర్వరు ఇమగిరి తమలో ఇంత శక్తి ఉందని ఊహించలేకపోయారు ఈ కథ సినిమా తీసుకోండి పదివేల రోజులు ఆడుతుంది జనం వృద్ధులై పండి రాలిపోయేంత వరకు కలియుగాంతకు వచ్చి సర్వ ప్రాణి నాశనమైపోయేంత వరకు ఈ సినిమా ఆడుతూనే ఉంటుంది మహాప్రభో ఆడుతూనే ఉంటుంది నన్ను వదిలేయండి అర్భకుండి తమకు కథ వినిపించే శక్తి లేని ഞാൻ മൊന്നലേലേ മഹ്